జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో మనం వృషభ రాశి కలిగినటువంటి యొక్క స్త్రీ పురుషులకి ఈ తొమ్మిదవ నెల అయినటువంటి సెప్టెంబర్ మాసంలో ఈ రాశి కలిగిన వారి యొక్క ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం వివరణ తెలుసుకుందాము. ఒకటో తారీఖు సోమవారము నవమితో మొదలుకొని ముప్పయో తారీఖు మంగళవారము అష్టమితో పూర్తయ్యేటటువంటి ఈ తిథుల కాలంలో ఈ వృషభ రాశి కలిగినటువంటి యువత యువకులలో కానీ, కొంతమంది వివాహేతర సంబంధాలకు సంబంధించిన ప్రేమికులలో కానీ, అదే మాదిరిగా కొంతమంది భార్యాభర్తల ప్రేమకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించిన ప్రేమలో కానీ ఏ విధంగా ఉంటాయి, ఈ మాసకాలంలో ప్రేమికుల మధ్య తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ప్రేమ ఫలితాలలో మనకు వచ్చేటటువంటి దుష్ఫలితాలు ఏమిటి, సత్ఫలితాలు ఏమిటి, అలాగే ఈ ప్రేమికుల మధ్య కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏ విధమైనటువంటి ఆచరణతో ముందుకు వెళ్ళాలనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు వివరణ తెలియపరుస్తాను. సహజంగా చాలామంది మనం ప్రేమ ఫలితాలని తెలియపరుస్తున్నటువంటి అంశంలో చాలా చోట్ల నుంచి మనం కాల్ చేసేవాళ్ళు కానీ, మన కామెంట్స్లో చేసేవాళ్ళు కానీ, వాళ్ళ యొక్క పరిస్థితులని, విధానాలని, సమస్యల్ని మనం వింటూ ఉంటే మనకు అనిపిస్తుంది ఏంటంటే, ప్రేమికుల మధ్య ఉండేటటువంటి సమస్యలు కాకుండా వ్యక్తిగతంగా కొంతమంది వయసుతో సంబంధం లేకోకుండా, తర్వాత కొంతమంది బంధాలని, బంధుత్వాలను కూడా విస్మరిస్తూ, కొంతమందిలో సరే ఒక తప్పు చేస్తున్నామంటే కనీసం కొన్ని ధర్మాధర్మాలను కూడా అనుసరించుకోకుండా ఆ విధమైనటువంటి ఆకర్షణ ప్రభావము, కొంతమంది లొంగ తీసుకునే విధానము, అవసరాలను పట్టు, ఇష్టాన్ని పట్టు, ప్రేమను పట్టు, లేకపోతే వ్యక్తిత్వ శారీరక కోరికల వలన అట్లాగ కొంతమంది ఆ సమస్యల్లో పడి ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియక ఎంతోమంది బాధపడుతున్నటువంటి వారిలో కూడా మనం కొన్ని విషయాలు ఈ ప్రేమకు సంబంధించిన ప్రేమ ఫలితాలు వీడియోలు తెలియపరుస్తున్నప్పుడల్లా కూడా దాని తగ్గట్టు కొంతమంది జాగ్రత్త పడటము, సమస్యని ఫేస్ చేయకోకుండా, ఆ సమస్యల్లో పడకోకుండా, అసలు యాక్చువల్గా ఇలాంటి నిర్ణయాలు తీసుకుందాం అనుకున్నాం, మీరు చెప్పడం వల్ల ఆ నిర్ణయం తీసుకోవడం వల్ల ఈరోజు మీ సమస్యలో పడలేదు గురువు గారు అని చాలామంది కూడా మనం ఫోన్ చేసి వారు అభినందనలు తెలియపరుస్తూ ఉన్నారు. అలాగే మనం కూడా ఏంటంటే ఒక సమస్య అనేది మనం కావాలని అందులో సమస్యలు పడేయం, కానీ ఒక సమస్యలో మనిషి పడకుండా ఉండేదానికి మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటాం వల్ల మనకు దాని వలన మంచి జరుగుతుంది అనుకున్నప్పుడు జాగ్రత్తను అనుసరించడంలో తప్పు లేదు.
కానీ కావాలని తప్పుని మనం ఒప్పుగా చూపించి తప్పు చేయమంటే అది తప్పు. అలాగే ఇప్పుడు ఈ రాశి కలిగినటువంటి వారిలో, ప్రేమకు సంబంధించినటువంటి వారిలో ఈ కొన్ని కొన్ని విషయాలలో ఏ విధమైన నిర్ణయాలు తీసుకోవాలని తెలియపరుస్తున్నటువంటి అంశాలని కాస్త మీరు వినటమే కాకుండా దాన్ని ఆచరించే ప్రయత్నం కూడా చేయండి. కాబట్టి ఇటు స్త్రీ పురుషులలో కానీ, యువత యువకులు కానీ, వివాహం కాని వాళ్ళకి కానీ, వివాహం అయిన తర్వాత కొంతమంది బంధాలు ఏర్పరచుకున్న వాళ్ళకి కానీ, అన్ని కేటగిరీల వారికి కూడా ఈ ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి విశ్లేషణలు, విషయాలు కూడా వారు పూర్తిగా అనుసరించే దాన్ని బట్టే కొన్ని విధానాన్ని తెలుసుకొని వివరణ తెలియపరుస్తుంది. ముందుగా ఈ మాసకాలంలో ఈ ప్రేమకు సంబంధించినటువంటి ప్రేమ ఫలితాల్లో ముఖ్యంగా వాళ్ళు పాటించవలసిన అంశం ఏంటంటే, కొంతమందికి ప్రేమికుల మధ్య నిరంతరం కలిసేటటువంటి అలవాటు, అంటే ఏదైనా హోటళ్ళకో, సినిమాలకో, పార్కులకో, లేకపోతే ఎక్కడైనా బంధుమిత్రులు ఇంటికి వెళ్ళటం, ఇలా మాట్లాడుకోవడం, ఈ రకంగా జరిగేటటువంటి పరిస్థితులు వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి, కొంతమంది నెలకు ఒకసారి, నెల నెలకు ఐదు నెలలకు ఇట్లా కలిసేటటువంటి పరిస్థితులు కొంతమంది కలుస్తున్న సమయంలో పరిస్థితులు బాగున్నప్పుడు మనం ఎవరికంట పడకపోవటం, ఎవరు కూడా తెలుసుకోకపోవటం, ఇలాంటివి చేస్తూ అలా కాలం చెల్తా సరిపోయిద్ది, జరుగుతూ ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే, ఎంత జాగ్రత్తని మనం పడ్డా కానీ ఒక్కొక్క సందర్భంలో చిన్న చిన్న విషయాల్లో కూడా గౌరవ మర్యాదలు, అప్రతిష్ట మూట కట్టుకొని చాలా పెద్ద పెద్ద సమస్యలకు వెళ్ళే ప్రమాదం జరుగుతుంది. కాబట్టి ఈ సమయకాలంలో ఎక్కడ కూడా ప్రేమికులు డైరెక్ట్గా కలవటం కానీ, కొన్ని ఫిజికల్ రిలేషన్లకు సంబంధించినటువంటి ఆలోచనలు చేయటం కానీ, వివాహేతరమైనటువంటి సంబంధాల్లో కలిగినటువంటి వారు కూడా కొన్ని తప్పులు చేయాలన్నటువంటి ఫీలింగ్స్ని ఈ మాసకాలంలో దూరం చేసుకోవడం చాలా మంచిది. అటువంటి పరిచయాలని, స్నేహాలకి వీలైనంత వరకు అటువంటి రిలేషన్ కోసం మీరు దగ్గర అవ్వకపోవటము ఈ ఒకటి నుండి ముప్పై వరకు ఈ తిథుల మధ్య కాలంలో మీరు కొంచెం అటువంటి ప్రేమ విషయాలు దూరంగా ఉండటం వలన కాస్త ప్రశాంతత ఉండే అవకాశం ఉంది. లేదంటే సమస్య ఏ విధమైనటువంటి ధోరణిలో మీకు ఏర్పడుతుందో తెలియదు. ఆల్రెడీ కొంతమంది మీ మీద పెట్టిన నిఘా వల్ల కానీ, కాకపోతే కొంతమంది మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నా కానీ కావాలని మీరే వారికి చేయి కోసి చేతికి ఇచ్చేటటువంటి పరిస్థితులు ఇలా కలవటం వల్ల జరుగుతుంది. దానివల్ల కలిసేటటువంటి పరిస్థితులు, తర్వాత వారితో ఎక్కువగా డైరెక్ట్గా మీరు పరిచయం అయ్యేటటువంటి విధానాలు చేసుకోకపోవటం ముఖ్యంగా ఇది గమనించాల్సిన విషయం. ఇక రెండో విషయానికి వచ్చేసరికి ఈ మాసకాలం అంతా కూడా దూరమైనటువంటి వారు తిరిగి కలిసేటటువంటి ప్రయత్నాలు, మీరు చేసేటటువంటి ప్రభావాలు, వారిని దూరమైన వారు తిరిగి కలవడానికి ఏదైతే గత కొంతకాలంగా కొన్ని ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారో దానికి సంబంధించి కొన్ని మంచి మంచి ఫలితాలు మీకు ఎదురవ్వటము, గతకాలంగా మీరు పడినటువంటి కష్టాన్ని తగ్గ ప్రతిఫలము ఈ సమయకాలంలో దొరకటం జరుగుతుంది.
అలాగే ప్రేమికుల మధ్య మాత్రము మీరు ఇష్టపడిన అంశం కానీ, మీరు ఇష్టపడుతున్నటువంటి ప్రేమికుల మధ్య మీ ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరచాలనుకున్నటువంటి ఈ తరహా సంబంధించిన అంశం ఏదైతే ఉందో, ఈ మాసకాలంలో ఏడవ తారీఖు ఆదివారం పౌర్ణమి దాటిన తర్వాత ఇరవై ఒకటవ తారీఖు అమావాస్య ఆదివారం లోపు మీ మనసులో ఏదన్నా ఒక వ్యక్తి విషయంగా కానీ, ఏదైనా పర్సనల్గా మీరు ఇష్టపడుతున్న స్త్రీ కానీ పురుషుడు కానీ మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచాలనుకుంటే మీ కుటుంబంలో పెద్దవారు ఎవరైతే మీకు కాస్త అనుకూలంగా ఉంటారో వారి ద్వారా తెలియపరచుకోవడం కొంతవరకు సత్ఫలితాన్ని మాత్రం అందిస్తుందని తెలియపరచవచ్చు. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారాలలో, అంటే ఇరువురు భార్యాభర్తల మధ్య కొన్ని విభిన్నమైనటువంటి విచిత్రమైనటువంటి సమస్యలు తలెత్తేటటువంటి ప్రమాదాలు ఎక్కువగా ఉండటం. అంటే సహజంగా భార్యాభర్తల మధ్య ఈగోల వల్ల, మాట మాట మాట్లాడుకోవటం వల్ల, తిట్టుకోవటం వల్ల, గొడవలు పడటం వల్ల విడిపోయే పరిస్థితులు కొన్ని జరిగితే, ఈ మధ్యకాలం ఏమవుతున్నాయంటే కొన్ని భార్యాభర్తల మధ్య వేరే వాళ్ళని ఇష్టపడటం, వీరి జీవితంలోకి పరులు రానివ్వటము, తర్వాత వీరు వేరే వాళ్ళ ఇష్టాల మీద సహజంగా ఇప్పుడు మనకు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో చాలామంది వివాహేతర సంబంధాల వల్ల భర్తలు భార్యను చనిపోవటము, చంపుకోవటము, ఈ తరహా సిచ్యువేషన్ వరకు కూడా ఇప్పుడు ఈ కలికాలం అలా ముందుకు వెళ్ళిపోతూ ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల ప్రభావాలలో మధ్యంతరం వల్ల అయినటువంటి వారిని మీ జీవితాల్లోకి ఇన్వైట్ చేయటం కానీ, మధ్య వారి యొక్క చెప్పుడు మాటలు విని ముందుకు పోవటం కానీ, తర్వాత కొంతమంది భార్యాభర్తల సమస్యల్లో కూడా అత్తామామల వలన, ఆడబిడ్డల వలన ప్రశాంతం లేకపోవటం, కొంతమంది పక్కవారు పైనవారు లేనిపోయిన మాటలు చెప్పుడు చెప్పి చెడగొట్టి వాళ్ళ భార్యాభర్తలు సరిగ్గా లేకపోవటం, దీనివల్ల కోర్టు సమస్యలు, గొడవలు, చికాకులు, ఈ తరహా సంబంధించిన సమస్యలు జరగటం జరుగుతూ ఉండటము, వాటి నుంచి ఎలా బయటపడాలో తెలియక ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేసినా కానీ కలుసుకునే ప్రభావం లేక మానసికంగా వేదన పడుతూ ఉండటం చూస్తూ ఉంటాము. కాబట్టి అటువంటి తరహా సంబంధించిన సమస్యలకి ఈ మాసకాలం అనేది చాలా దివ్యంగా ఉంది. కాబట్టి ఈ సెప్టెంబర్ మాసమైనటువంటి తొమ్మిదో నెలలో, అనగా ఈ భాద్రపద మాసంలో భార్యాభర్తల మధ్య సమస్యని ఏదైనా పెద్ద మనుషుల ద్వారా కానీ దాన్ని మీరు పరిష్కరించడానికి చేసే ప్రయత్నాలు కానీ ఏవైతే ఉన్నాయో, గతంలో మీరు చేసిన అవి మంచి ఫలితాలు చూపించనివి ఈ సమయకాలంలో చేయండి, తప్పకుండా మంచి ఫలితాలను చూపిస్తాయి. అలాగే మీరు ఆ సమస్య నుంచి కూడా బయటపడి కోర్టు కేసు కానీ, సమస్య కానీ, స్టేషన్లో సమస్య కానీ, పెద్ద మనుషుల మధ్య ఏదైనా ఉన్నా కూడా అది పూర్తిగా తొలగిపోయి మీకు అనుకూలంగా మారేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో జరుగుతుందని చెప్పవచ్చు. ఇక సహజంగా ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా ఇప్పుడు వివాహేతర సంబంధాలకు సంబంధించి కొన్ని ముఖ్యమైన సమస్యలు ఎదురయ్యే ప్రమాదం అంటే ఒక్కొక్కరు ఉద్యోగాల కోసము కొంతమంది విదేశాలకు వెళ్ళేవారు, కొంతమంది సాఫ్ట్వేర్ రంగంలోను, ప్రైవేట్ రంగంలోను, గవర్నమెంట్ రంగంలోను అక్కడ ఉద్యోగాలు చేస్తూ జీవనం చేసే వాళ్ళలో కూడా అనుకోకుండా ప్రేమాభిమానాల్లో ఏర్పడటము, కలిసి వారితో కలిసి జీవనం చేయటము, మధ్యలో కొన్ని అవసరాలు పరిస్థితులు తీరిన తర్వాత సంబంధం లేదన్నట్టుగా, పరిచయం లేదన్నట్టుగా, ఎవరో తెలియదన్నట్టుగా విడిచిపెట్టేయటము, అలా వారి నుంచి దూరం అయిపోవటం, ఆ తర్వాత వారిని కలుపుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఫోన్లు స్విచ్ ఆఫ్, మాట్లాడకపోవటము, తర్వాత మనిషి మనిషికి సంబంధం లేదన్నట్టుగా దూరం పెట్టేయటము. ప్రేమకు ముందేమో తల్లిదండ్రులు ఒప్పిస్తాము, పెద్దవాళ్ళు ఒప్పుకుంటారు, అలాంటిది ఏం లేదని మంచి మంచి మాటలు చెప్పినటువంటి స్త్రీ ఎందు పురుషుడందు కానీ కొన్ని సమస్యలు ఎదురైన తర్వాత పూర్తిగా విడిచిపెట్టేటప్పుడు మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు, మా పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదు, మా చెల్లికి పెళ్లి చేయాలి, దగ్గర వాళ్ళు పెళ్లి చేయాలి, ఇలాంటి స్థితిగతులను బట్టి పూర్తిగా దూరం ఉంచే వాళ్ళని మనం పరిశీలన చేస్తూ ఉంటాము. అందులో కొంతమంది నమ్మక ద్రోహం చేశారు, మనం నమ్మి నష్టపోయామని తెలుసుకునేది ఎప్పుడంటే సమస్య జరిగిన తర్వాత. కాబట్టి అటువంటి సమస్య కలిగిన వారికి కూడా ఈ సమయకాలం వారి వారి సమస్యల నుంచి బయటపడేసేటటువంటి పరిస్థితులు కూడా చాలా అనుకూలంగా చాలా చక్కగా జరుగుతాయి. అలాగే కొంతమంది బతుకు తెరువు కోసం వేరే ప్రాంతాలకు వెళ్ళి అక్కడ కూడా కొన్ని పరిచయాలు ఏర్పరచుకుని ఆ పరిచయాల్లో కూడా తీరా వారు పూర్తిగా కావాలనుకునే పరిస్థితుల్లో వేరే స్థితిగతుల వల్ల విడిపోయేటటువంటి మార్గాలు కొన్ని చూస్తూ ఉంటాము. ఏదేమైనప్పటికీ సహజంగా ఒక మనిషి తప్పుడు దోవలో పడుతున్నాడు, అనవసరమైన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడుతున్నాయంటే స్వతహాగా నిర్ణయాలు తీసుకునేది కొన్ని అయితే, కొంతమంది ఈ చెడు ప్రయోగాలు, వశీకరణలు, తర్వాత ఈ తాంత్రిక పూజలు, మరుగుమందు ఈ మధ్యకాలంలో ఇవంతా చాలా ఎక్కువైపోయి వారి స్వార్థాలకి, వారి ఆలోచనలకి, వారికి అనుకూలంగా ఉండటానికి ఏదైనా దిగజారి చేయగలిగే పరిస్థితుల వలన కూడా తనకు అనుకూలంగా ఉండవలసిన వారు వ్యతిరేకంగా మారటము, వారి దారిలో ఉండాల్సిన వారు ఉండకపోవటము, సంబంధం లేనటువంటి స్థితిగతుల వైపు వెళ్ళిపోవటము, ఈ తరహా పరిస్థితులు చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇటువంటి సమస్యలు, ఈ తరహా సమస్యల వల్ల, ఇబ్బందుల వల్ల ఏదైనా బాధపడుతూ ఈ సమస్యల నుంచి ఏ విధంగా బయటపడాలో తెలియకపోయినా మీరు ఆ సమస్యని మనసులో పెట్టుకొని మానసికంగా వేదన పడుతూ ఏంటా అని బాధపడేదానికన్నా మనకు ఒంటికి జ్వరం వస్తే ఎలాగైతే దాన్ని మెడిసిన్ వేసుకొని తగ్గించుకోవాలని అనుకుంటామో, ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని నిర్లక్ష్యం చేసి బాధపడేదానికన్నా అందులోంచి ఎలా బయటపడాలనేది తెలుసుకోవాలి. అలాగే మీకు ఏదైనా తెలియకపోయినా, ఆ సమస్య నుంచి బయటపడే మార్గం దొరకకపోయినా కింద కనబడుతున్న నెంబర్ల ద్వారా మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు నూటికి నూరు శాతం పూర్తి పరిష్కారం రోజుల్లోనే తెలియపరచడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా మేము చెప్పేటటువంటి ఎన్నో విశేషాలని, కొన్ని ముఖ్యమైన అంశాలను కూడా పూర్తిగా మీరు నెలవారీ ప్రేమ ఫలితాల్లో కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.